ఏళ్ళ నుంచి ఉన్నాయి.
డెబ్బై ఎనభై ఏళ్ళ నుంచి
మా నాయనగారి కాలంలో ఉన్నారు. ఇంకా వీళ్ళంతా పెట్టి అంటే ఆడ మేత ఉంటే ఆడికి పోతామనుకో.
అడిగిపోతారు.
పత్తు పత్తు లేకుండా గొర్రెలోడు ఆవులోడు ఉంటారు. వానలో ఎక్కువ పట్టుకొని అప్పుడు భీమునానిపోయా
నువ్వెన్ని ఏళ్ళ నుంచి కాస్తావు పసులు?
అంటే రీచ్ వచ్చింది.
ఎంతవరకు చదువుకున్నావు? అని మీరు ఎట్లా సెలెక్ట్ చేసుకొని దానిని ఆవుల మీదకనే వదులుతారు?
ఎద్దులనే రొత తెల్లదానిలే ఇరుచుకుంటాం.
అవునులే.
పసిదుల్లో ఆపు గీపు ఉండాలా, సుళ్ళు గిల్లు లేకుండా ఉండాలా
అట్లాంటిది చూసి మీరు ఇది.
కదా. ఇప్పుడు తెల్ల బట్ట వేసుకుంటే ఎట్లుంటావు, కలర్ బట్ట వేసుకుంటే ఎట్లుంటావు, సొగుసు.
అవునులే,
అందుకే కదా గంజి బట్ట కుట్టించుకొని ఎవరైనా.
నిజమే. Welcome to Chakri bulls. ఇక్కడ చూస్తున్న ఆవుల మందండి, తరిమల గ్రామం, సింగనమల మండలం, అనంతపురం జిల్లాకు సంబంధించిన ఆవుల మంద. ఈ ఆవులను కాసే వీళ్ళండి ఎన్నో దాదాపు యాభై సంవత్సరాల నుంచి ఈ ఆవుల్ని మేపుతున్నారు. దాదాపు ఎన్ని ఆవులు ఉన్నాయి, వీళ్ళు ఎన్ని సంవత్సరాల నుంచి ఆవులు మేపుతున్నారు, ఎక్కడెక్కడ తీసుకుని వెళ్తారు, అలాగే ఎండాకాలంలో ఈ ఆవుల్ని మేపాలంటే చాలా కష్టంగా ఉంటుంది. వీళ్ళ యొక్క వ్యయ ప్రయాసలు అవన్నీ ఏ విధంగా ఉంటాయి అనే విషయాలు వీళ్ళని అడిగి తెలుసుకుందాం. నా నమస్తే అన్న, మీ పేరు మీ అడ్రస్ అంతా చెప్పండి. ఇట్లా రా అన్న, ఇక్కడ
నా పేరేనా అందరి పేరు చెప్పాలా?
నీ పేరు చెప్పు ఫస్ట్.
నా పేరు సుంకన్న,
మీ ఊరునా?
మా ఊరు తరిమెల.
తరిమల. మొత్తం ఎన్ని ఆవులు ఉన్నాయన్న?
ఆవులు వాళ్ళవి వీళ్ళవి అయితే ఎనిమిది ఊర్లు ఉంటాయి. అందరివి
మొత్తం ఎనిమిది వందల ఆవులు ఉన్నాయి. అంటే ఎంతమందివి ఉన్నాయన్న ఆవులు?
ఎనిమిది మందివి.
ఎనిమిది మంది ఉన్నాయి. మొత్తం ఎనిమిది మందివి, ఎనిమిది వందల ఆవులు, ఒక్కొక్కరి వంద ఆవులు దాదాపుగా ఉన్నాయండి. ఇక్కడ తిరిగినా నా ఎన్ని సంవత్సరాల నుంచి మీరు ఈ ఆవుల్ని మేపుతున్నారన్నా?
ఓ నాకుండబట్టి ఒక డెబ్బై ఎనభై ఏళ్ళ నుంచి ఉన్నాయి.
డెబ్బై ఎనభై ఏళ్ళ నుంచి.
మా నాయనగారి కాలంలో ఉన్నారు. ఇంకా వీళ్ళంతా పెట్టుకొని వెనకాల ఒక యాభై ఏళ్ళు అయింటాయి
అవునులే, ఓకే. అంటే మీ నాన్న కాలం నుంచి దాదాపు డెబ్బై ఎనభై సంవత్సరాల నుంచి ఆవులు ఉన్నాయి.
ఉండాయంట. నేను చూసలే, మా నాయనగారు చెప్తా అండి.
అవునవునులే. అప్పటి నుంచి ఇన్ని ఆవులు ఉన్నాయా? ఎనిమిది వందల ఆవులే?
రో లే రోజు నిన్నంట ఒక యాభై అరవై అందరూ అల్లుళ్ళు బిడ్డలు మేమే అంతా అంతా కుప్పయ్యి ఆవులు పెట్టుకున్నారన్నమాట.
యాభై అరవై ఆవులు ఉండేటివి. ఓకే, అవునవునులే.
మా ఇన్ని సరిబాలకిన్ని కొనుక్కొచ్చుకొని అట్లే పెట్టుకున్నారు మా జంతన. అన్నయ్యకి ఆడపిల్లలు నలుగురు అయితే మక్కయ్య కొడకలకి ఇచ్చుకున్నాము. ఇంకా ఈడే ఉండారు అందరూ.
ఓకే.
మీరు ఎంతమంది ఉన్నారన్న కుటుంబం?
నలభై మంది ఉంటాం. నలభై ఇంటికి నలభై ఇంటికి ఉంటాము పిల్ల తల్లి.
నలభై మంది వరకు కుటుంబాలు ఉన్నారు. ఆ, అన్నదమ్ముళ్ళు, అక్క చెల్లెళ్ళు అందరూ కలిసి.
అన్నదమ్ముళ్ళు ఏమి పెద్దగా లేరు. నాకు ఇద్దరు కొడుకులు, మా అన్నయ్యకు ఒక కొడుకు.
ఉమ్.
అల్లుళ్ళకు బిడ్డలకు, మా అన్నయ్య బిడ్డలకు అల్లుళ్ళకు ఒక్కోనికి ముగ్గురు నలుగురు ఐదు మంది ఇట్లుండారు.
ఉమ్. ఓకే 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 అంటే మీరు ఎక్ అంటే దీనికి మేపు, గడ్డి ఇలాంటివన్నీ ఎక్కడెక్కడ మేపుకొని వస్తారన్నా మామూలుగా డైలీ?
అంటే తరిమికల్లా అట్ట పోతాము, వానల కాలం ముచ్చుకోటకల్లా పోతాము,
ఉమ్. ముచ్చుకోట కొండల్లేకే ఉమ్.
కొండల్లో ఉంటాము. ఇట్లా ఎండల కాలం పోతా ఉంటాము, ఒకటి గుడికల్లా అదంతా పోతా ఉంటాము. ఆడ మేత ఉంటే ఆడికి పోతాము అనుకో ఒకసారి.
అడిగి పోతారు. అంటే దాదాపు ఎన్ని కిలోమీటర్ల వరకు తిరుగుతుంటారు?
ఎట్లా ఇదంతా పామిడి వరకు తిరుగుతాము. ఇదంతా పామిడి వరకు చిన్నమల కట్ట కిందికి, ఇక్కడ ముచ్చుకోటకల్లా, ఇట్లా ఎక్కులూరికల్లా ఇదంతా తిరుగుతూ ఉంటాము.
ఉమ్.
ఆడ మేత ఉంటే ఆడికి.
అవునవునులే. ఇప్పుడు ముచ్చుకోట కొండల్లేక పోతారు.
మొన్న పోయి వచ్చి పోయి
పోతే ఎన్ని రోజులు ఉంటారు అక్కడ ఒకసారి పోతే?
ఒక్కోపారి మొన్న పది నాళ్ళే ఉండి వచ్చినాము.
ఉమ్.
ఒక్కోపారి నెల రెండు నెలలు వానలు పట్టుకుంటే నెల రెండు నెలలు కూడా ఉంటాము.
అక్కడే ఉంటారు. అప్పుడు పది రోజులు లేదా నెల రెండు నెలలు ఉన్నప్పుడు మీకు ఈ భత్యం కానీ ఆహారం కానీ అలాంటివన్నీ ఎట్లా?
బత్తెము వాళ్ళే బో పెడతారా, పేడ వాళ్ళే వేసుకుంటారు, బో వాళ్ళే
ఓకే. మీరు ఎక్కడైతే ఉంటారో అక్కడ వాళ్ళే అన్నం పెట్టి ఈ వేసిన పేడంతా వాళ్ళే తీసుకుంటారు.
పేడ వాళ్ళే.
ఒకవేళ ఎవరు లేరనుకో, వర్షాలు వచ్చినాయి, కొండకు పోయినారు, అలాంటప్పుడు?
అప్పుడు తెచ్చుకోవాలా, బువ్వ తెచ్చుకోవాలా, లేకపోతే బత్యం చేసుకుపోయి వండుకొని తినాలా చేయాలా, మన తిప్పలు తప్పదు.
ఉమ్. అవునవునులే. ఇప్పుడు పది రోజులు ఉంటారు కదా, పది రోజులు ఒక్కరే ఉంటారా? అంటే ఒక పది ఐదు మంది పోయి ఉంటారు, ఐదు మందే ఉంటారా, మారుతూ ఉంటారా మనుషులు?
మారుతూ ఉంటాము. ఇప్పుడు కూడా చూడి వెళ్ళిపోయారు అందరూ, మళ్ళీ వస్తారు వస్తారు ఈ పొద్దు పోయినారు కదా అని
ఉమ్. అవునులే అవునులే. మీరు ఒక మూడు రోజులు ఉంటే మళ్ళీ వాళ్ళు మూడు రోజులు అట్లా పోతూ ఉంటారు.
అట్లా పోతా ఉంటారు, పోతా అంటారు, వస్తారు.
ఉమ్. నీ పేరు ఏం పేరు బి?
సంతోష్.
సంతోష్. నువ్వెన్నేళ్ళ నుంచి కాస్తున్నావు పసులు?
ఎన్నాళ్ళు బడి ఇడిచిపెట్టి నిరుడే బడి ఇడిచిపెట్టింది,
ఎంతవరకు చదువుకున్నావు?
ఆరు వరకు.
ఆరు వరకు చదువుకున్నావు. ఆరు అయిన తర్వాత ఇంకా వదిలిపెట్టి ఇంకా ఆవులు పోతున్నావు.
ఇడిచిపెట్టి ఆవల ఆవల పోతా ఉన్నారు. చదువు రాలేదని
అవునవునులే. ఆరో క్లాస్ వరకు ఎక్కడ చదివిండేది?
నిద్రలో తరిమిన.
నిదనాట్లో చదివినావు. తర్వాత ఆరో క్లాస్కి తరిమలు పోయినావా? ఓకే. ఎందుకు చదువు అబ్బలేదా, నువ్వే వదిలేసినావా?
లేదు చదివే ఏంటి కనుక్కో.
ఉమ్, చదువు అబ్బక ఇంకా ఆవులు మేపుతున్నావు. ఏమైతే అన్నా నీకు?
మనముడు
మనవడవుతాడు. అంటే కొడుకు కొడుకా, బిడ్డ కొడుకు?
పెద్ద కొడుకు.
బిడ్డ కొడుకు. ఓకే. ఉమ్. ఆవులు ఎన్ని ఉన్నాయి? తర్వాత ఎద్దులు ఎన్ని ఉంటాయినా?
ఎద్దులు ఉంటాయి నాలుగు ఐ ఐదేముండాయి ఎద్దులు.
ఎద్దులు ఐదు ఉన్నాయి. ఆ, ఎందుకంటే క్రాసింగ్ అంటే దీని మీదకి క్రాసింగ్ కోసం వదులుకుంటారు. అంటే ఎలాంటి ఎద్దులను వదులుతారు? చాలా పుడుతుంటాయి కదా.
పుట్టు ముడతా అంటాము, అన్నీ అమ్ముతా అంటాము.
ఆ, కానీ మంచి ఎద్దులు మంచి ఎద్దులని మీరు ఎట్లా సెలెక్ట్ చేసుకొని దానిని ఆవుల మీదకని వదులుతారు?
మంచి మంచి యాదైనా మంచి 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 ఎద్దులనే రొత తెల్లదానిలే ఇరుసుకుంటాము.
ఏమేం? అవునులే,
పసిదూళ్ళు ఇరుసుకుంటే పసి ఎద్దు ఉంటే దూళ్ళనే ఎర్రదూళ్ళు పసిదూళ్ళు పుట్టకుండా అన్ని పసి అన్ని పసిదానిలే పసివి పుడతాయి.
పశువు అన్నీ పశువు పశువు పుడతాయి. అంటే ఎద్దు లక్షణాలు బట్టి మీరు వదులుకుంటారు. అంటే హైట్ జా హైట్ బాగుండాలా,
ఐటు సాపు గీపు ఉండాలా, సుళ్ళు గిల్లు లేకుండా ఉండాలా, ఇరుసుకుంటాం.
ఆ, అట్లాంటిది చూసి మీరు ఇది ఆవుల మీదకని వదిలేస్తారు చిన్నప్పుడే.
పుడతాయి. పిల్లది దూడ బాగుండి కాలనీకి బాగుంటే దాన్ని ఇడుచుకుంటాం.
అవునవునులేండి. అంటే ఎందుకు అంటే వ- ఆ, తెల్లదాంట్లకే ఎక్కువ డిమాండ్ ఉంటుందే ఎందుకు?
అంటే కల కళ్ళ కదా.
ఆ,
ఇప్పుడు తెల్ల బట్ట వేసుకుంటే ఎట్లుంటావు, కలర్ బట్ట వేసుకుంటే ఎట్లుంటావు?
ఓకే, తెల్ల పశువులు అయితే కళ్ళగా ఉంటాయి, అలాంటి పశువులకి ఎక్కువ రేటు కూడా ఉంటుంది అనే ఉద్దేశం.
రేటు ఉంటుంది పోతుంది మనకు సొగుసు.
అవునవునులే,
అందుకే కదా గంజి బట్ట కుట్టించుకునేది ఎవరైనా కూడా. వాటికన్నా పోయేటప్పుడు వాటికన్నా పోయేటప్పుడు వేసుకుంటారు పిల్లగాళ్ళు.
నిజమే నిజమే నిజమే.
మీ ఎట్ట వాళ్ళు మా ఎట్ట వాళ్ళు అది వేసుకొని పోతా ఉంటారు ముసలి వాళ్ళు.
ఆ. <laughs> అట్లేం లేదు. పండగలు అట్లా పండగలప్పుడు ఎట్లా?
పండగలప్పుడు ఏమి పండగ చేసుకుంటాము,
ఆ, ఇప్పుడు అడవిలో ఉంటారు పండగప్పుడు, అలాంటప్పుడు?
తెచ్చుకొనేది. వాటికి ఇంటికి పోయి తినాలంటే ఎట్లా అవుతాయి?
ఆ, అవునవునులే, ఆడుంటే ఆడే పండగ మనకి, ఆడే చేసుకొని ఆడే తినడం.
అంటే ఇంటికాడ చేసుకుంటాము. గొర్రెలు అనగా ఆవుల అనగా తెచ్చుకోవాల్సింది తింటా తినాలి.
అవునవునులే. లేదా ఇంటికాడ చేసింటే తి- ఎని- పంపిస్తారా దగ్గరలో ఉంటే?
పిల్లగా యాడున్న బండ్లు కాదు, మా ముచ్చుకోటి కాటికి కూడా బండ్లతో మొత్తం గొర్రెలు అందరూ మోసుకుంటున్నారు.
అవునవునులే, బండ్లతో వస్తారు. ఇప్పుడైతే బండ్లు ఉన్నాయి. నీ చిన్నప్పుడు మీ నాన్నోళ్ళు ఎంట పోయింటావు, అప్పుడు ఏం చేసేవాళ్ళు?
అప్పుడు బియ్యం బియ్యం కట్టుకొని పోయి చేసుకొని తింటా అంటే అయిపోయినప్పుడల్లా కాయగూరలు అవి కొనుక్కొని పోతా అంటే
ఉమ్. నా నీ చిన్నప్పుడు ఇప్పుడైతే బండ్లు ఉన్నాయి కాబట్టి ఆ, టయానికి ఆహారం ఆకలైనప్పుడు మనకు అందుతుంది. నీ చిన్నప్పుడు బండ్లు లేవు, నడిచే తీసుకొని పోవాలా. అట్లా మీరు ఆ- అన్నం లేకుండా ఉండే రోజులు ఏమన్నా ఉన్నాయా?
మంచి అక్కడే చేసుకుంటా అంటే కొల్లగా ఉంటాయి.
ఆ.
పత్తు పత్తు లేకుండా గొర్రెలోడు ఆవులోడు ఉంటారు. వానలు ఎక్కువ పట్టుకొని అప్పుడు భీము నానిపోయా చేసుకుంటారు.
ఉమ్.
కట్టెలు నానిపోతే ఎట్లా చేసుకుంటారు?
అంతేలేండి. అట్లా ఆక ఉమ్.
ఏమి తిప్పాలో
అంటే చాలా తిప్పలు పడి పెంచినారు అయితే ఆవుల్ని. ఇప్పుడు అక్కడ కనపడే గిత్త ఉంది కదన్నా, ఆ. ఆ గిత్త మీరు ఆవుల పైకి వదిలినారు. ఆ గిత్తలో ఏమేమి చూసినారు అంటే ఫస్ట్ తెల్లవన్నీ ఉంది, మంచి జాడి ఉంది, మంచి సొగసుగా ఉందని, కాళ్ళు గీళ్ళు అన్నీ బాగుంటాయి.
బాగుండి బాగుండాలి అని ఇసుకొని తింటాము అంతే.
ఓకే.